మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు షాద్నగర్ లోని ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు మహమ్మద్ ఇబ్రహీం ఆధ్వర్యంలో షాద్ నగర్ చౌరస్తాలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి నియోజకవర్గం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అపర భగీరథుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికి ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయాయని అన్నారు. పేద ప్రజల కోసం వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి నిరంతరం పరితపించేవారని గుర్తు చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు తిరుపతి రెడ్డి, ఇబ్రహీం, చెన్నయ్య, ఎలగనమోని యాదయ్య, డంగు శ్రీనివాస్, బాలరాజ్, బాబర్ ఖాన్, రఘు, శ్రీకాంత్ రెడ్డి, అందే మోహన్, రాయకల్ శ్రీనివాస్, కొమ్ము కృష్ణ, జమరుద్ ఖాన్, విశ్వం ఖాదర్, గోరి ఇషాక్, శ్రీశైలం, నడికూడ రఘునాథ్ యాదవ్, మహబూబ్ అన్వర్ యాదయ్య, హైదర్ గోరి, జలాల్ గోరి, శంసీర్ ఖాన్, నరసింహ, గోపి, రాము, భిక్షపతి, చారి తదితరులు కాంగ్రెస్ నాయకులు కూడా పాల్గొన్నారు.
ఓకే ఓకే అశోక్ అశోక్ ఓకే ఓకే okay ఆడ పని చేసిరావు అది సారు ఏ బండి చేద్దాం.
అరే
ప్యాకెట్ ఉంది, ప్యాకెట్ ఉంది. High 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 packet.
ये पकड़ो.
ఎంతమంది అవది 500 చెప్పినా. దీని అప్గ్రేడేషన్ ఏమేమి అవసరం ఉన్నాయో అని డిఎంఅండ్హెచ్ఓ కలిసి మీరు ఆ డిఎం.
డాక్టర్ కూడా
అన్నా ఇగో
మల్లికార్జున రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా బ్రెడ్ మా ఇబ్రాహిం గారని ఈయన అభిమాని, రాజశేఖర రెడ్డి అభిమాని. ఆయన చనిపోయినాక కూడా ఈయన అభిమానం వస్తలేదు.
అన్నా తిరుపతన్నా తిరుపతన్నా
అక్కడికి వెళ్ళి
అన్నా అశోకనా.
రాజశేఖర రెడ్డి అందరు ఇవ్వండి ఇక, అందరు లీడర్లు అయిపోయిందా ఛాన్స్? కాదు, ఈయన ఈడ నీకు వచ్చాడు.
పైకి లేవు, తలకాయలు కట్టయితే.
చలో అందరు ఇవ్వండి, అందరు ఇవ్వండి.
రైట్.
ఏమో అడిగారు కదా.
अच्छा बोलो, हिंदी तो हिंदी, तेलुगु तो तेलुगु।
क्या तो बोलो.
तुम मार लो, तुम्हारा सस्पेंशन
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 70వ జయంతి, 75. అయినా ప్రత్యేకంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి చెప్తే ఎంత చెప్తే అంత తక్కువనే. ఎందుకంటే దేశంలోనే ఒక రాష్ట్రంకే కాకుండా దేశంకే ఒక సీఎం ఒక ఉదాహరణ. వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పనులు ఏ సీఎం కూడా ఇంతవరకు కూడా చేయలే. ఎప్పటికీ ఇప్పటికీ 14-15 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. కానీ ఎప్పటికీ రాజశేఖర రెడ్డి గారి ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ప్రతి ఒక్కరికి మనం చేసేది ఏంటంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి అనేది మాకు ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నట్టే ప్రతి మనిషి ప్రతి ఒక్క గుండెల్లో కూడా. ఇప్పుడు 108, 104 ప్రతి ఒక్కరు ఆయన చేసిన పనులే ఈరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. కాబట్టి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అందక ఎన్నో ఇబ్బందులు పడేవారు. ఆయన ఘనంగా ప్రతి పేదవానికి వైద్యం అందించాలి అని చెప్పి ఒక ఆలోచనతోని ఆరోగ్యశ్రీ పథకం తెచ్చి దాదాపు ఆ రోజు ప్రతి పేదవానికి నాణ్యమైన వైద్యం అందించిన గొప్ప ముఖ్యమంత్రిగా వారు పేరు తెచ్చుకున్నారు.
ముందలు పోతారు ఫేస్ ఓకే.
కాబట్టి పేదోళ్ళ హృదయాలలో ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు కూడా రాజశేఖర రెడ్డిని ఏ గ్రామానికి పోయినా రాజశేఖర రెడ్డిని ఎలా స్మరించుకుంటారు, రాజశేఖర రెడ్డిని ఎలా తలుచుకుంటారు, అటువంటి నాయకుడు. అదేవిధంగా ఇవాళ ఏ గ్రామానికన్నా పోదాం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిరుపేదలకు పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చెప్పిన విధంగా ఒక ఎకలాస్కంపేట గ్రామంలోనే ఆ రోజు 400 ఇండ్లు ఇవ్వడం అంటే మామూలు మాట కాదు. అంటే ఆ రోజు పార్టీలతో పని లేదు, పేదోళ్ళందరికీ ఇలా గృహవసతి కల్పించాలని చెప్పి ఆ ఎల్లా అడిగినన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక జలయజ్ఞం అంటే పాలమూరులో వలసల జిల్లా, పాలమూరు వలసల జిల్లా ఇవాళ సాగునీరు తాగునీరు అందియాలని చెప్పి ఆ రోజు వారు ఉన్నప్పుడే జలయజ్ఞం చేపట్టడం జరిగింది. జలయజ్ఞం చేపట్టి ఇలా భీమన్ అయితే కోయిల్ సాగర్ అయితే ఇవన్నీ కూడా వారి ఆయామలో ప్రారంభించిన జలయజ్ఞం ప్రాజెక్టే. కాబట్టి ఇవాళ మాట తప్పని వ్యక్తి, మడమ తిప్పని రాజకీయ నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో భారతదేశంలో ఉన్నారంటే ఒక రాజశేఖర్ రెడ్డి. కాబట్టి వారికి ఈరోజు ఇవాళ మన దగ్గర 15 నుంచి 15 మంది ముఖ్యమంత్రులుగా ఈ రాష్ట్రంలో పరిపాలించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. మనందరూ తెలుసు, ఎవరికి ఆ పేరు లేదు. ఫస్ట్ పేరు రాజశేఖర్ రెడ్డికి, రెండవ పేరు ఎన్టీ రామారావు. ఇలా నిక్కచ్చిగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అంటే వీళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తులు, ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తులు. ఇవాళ ఎక్కడ ఒక పారదర్శకత, ఒక ప్రజల మెచ్చ నాయకత్వం వాళ్ళది. కాబట్టి ఎక్కడ కూడా పార్షాలిటీ లేకుండా పేదల సంక్షేమం, రైతుల సంక్షేమం. ఇవాళ మీరు ఆ రోజు చూసి ఎన్ని మార్పులు అంటే రైతు బాంధవుడు అనేదానికి ఒకటే ఒకటి ఉదాహరణ చెప్తా. ఆ రోజు 72,000 కోట్లు ఉంటే ఏకకాలంలో రైతులను ఆదుకొని ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఏకైక ముఖ్యమంత్రి. ఇవాళ కూడా పరిస్థితులు చూడండి మీరు, గతంలో తెలంగాణ ఇస్తే అన్ని వివక్షత పోతాయి, ఇలా తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది అన్నది, తెలంగాణ ఏమైందో తెలుసు మీ అందరికీ. మద్యం తెలంగాణ చేసిపోయిన కొందరు నాయకులు మద్యాన్ని ఏరులై పారించారు. రాజశేఖర రెడ్డి జలాన్ని ఇచ్చిండు రైతులకు. కాబట్టి ఇవాళ అందరు మెచ్చిన నాయకుడు, చాలా సంతోషం. ఇవాళ వారంటే ప్రతి ఒక్కరు కూడా హృదయాల్లో వాళ్ళు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళు నిరంతరం మనుషుల యొక్క హృదయాలలో, ప్రతి ఒక్కరు హృదయాలలో వారు ఉన్నారు. వాళ్ళు చేసిన మంచి పనులు, వాళ్ళు చేసిన సంక్షేమం, వాళ్ళు చేసిన అభివృద్ధి మీకు అందరికి తెలుసు. ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలను సక్రమంగా చూసిన ఏకైక వ్యక్తి. ఇలా గ్రామంలో ఆ రోజు పురుడు పోసుకునే గర్భిణీ స్త్రీలు కూడా 108 పెట్టిండు, ఆ రోజు 104 పెట్టిండు వృద్ధులకు. కాబట్టి ఇవాళ అవన్నిటి కూడా ఇవాళ వైద్యము నిర్వీర్యం చేసి పడేసి ఇవాళ విద్యను నిర్వీర్యం చేసిండు. ఆ రోజు విద్య మీ అందరు తెలుసు, విద్యను మీరు అందరు చదువుకున్నారు, పత్రికా సోదరులు కూడా చదువుకున్నారు. ఆయన ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చి పిల్లలు ధనవంతులతో సమానంగా మంచి చదువులు చదువుకోవాలి అని చెప్పి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ కూడా తెచ్చిన ఘనత రాజశేఖర్ రెడ్డిది. ఇవాళ మైనార్టీలను, ఎవరైనా మైనార్టీ సోదరులను ఎవరైనా మంచిగా చూసిన నాయకుడు అంటే ఇవాళ రాజశేఖర్ రెడ్డి. ఇలా మైనార్టీ సోదరులు ఎప్పుడు రాజశేఖర్ రెడ్డికి రుణపడి ఉండాలి. ఇవాళ ఒక తాగుబోతోడు 11 10% తెస్తాం మైనార్టీ రిజర్వేషన్, 10 కాదు కదా, ఉన్నది చేయలేదు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోవాలి రాజశేఖర్ రెడ్డి యొక్క ఆశయాలను, రాజశేఖర్ రెడ్డి చూపించిన మార్గాన్ని ఎప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా రాజశేఖర్ రెడ్డి మార్గంలో నడచటానికి శత విధాల ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆయన యొక్క మార్కే ఈ రాష్ట్రంలో ఆయన యొక్క మార్క్ పనిచేస్తుంది. కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆయన ఆశయాలను, ఆయన సిద్ధాంతాన్ని, ఆయన అడుగుజాడల్లో మేము తప్పకుండా నడుస్తాం. నిక్కచ్చిగా చెప్తున్నాం, రేపు చెప్తాం, ఇవాళ చెప్తాం, రేపు కూడా చెప్తాం. ఇవాళ ఏదైనా 4 కాలాల పాటు మనం చేసిన పరిపాలన ప్రజలకు ఉపయోగపడే పని, ఆ ప్రాంతానికి ఉపయోగపడే పని చేసిండు. కాబట్టి తెలంగాణ అనేది కూడా ఎక్కడ పక్షపాత వైఖరి చూడలేదు రాజశేఖర్ రెడ్డి. ఇవాళ నేను కూడా స్వయాన రాజశేఖర్ రెడ్డితోని స్వయాన నేను భోజనం నా చేతుగుడ్డ కూడా వారికి వడ్డించినాను. అంటే చిన్నప్పుడు నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, వాళ్ళు ఉన్నప్పుడు మేము ఇవాళ నా సోదరులు మేము విశ్వంబాయి కూడా ఉన్నాడు ఆ రోజు, మేము చేతి పట్టించి డిగ్రీ కాలేజీ మెట్రో వాటర్ చేతి ఇట్లా పట్టుకున్నా నాకు తెలియక భయపడలే ఆ రోజు కూడా ముఖ్యమంత్రి నాని కూడా. అయినా ఆ రోజు రాపిచ్చినాం, విశ్వంబాయి మేము కూడా అందరం ఉన్నాం. మమ్మల్ని ఇట్లా ఆ రోజే ఇట్లా భుజం మీద కొట్టి you are a great leader, would be leader అంటని చెప్పి ఇట్లా శంకరరావు ముంగల్ని కొట్టి నన్ను సమర్థి అంటే నేను ఆతృత అంటే అభివృద్ధి గురించి ఆతృత చూసి ఆ రోజు కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చిండు. నువ్వు would be leader, future leader అని కూడా నాకు చెప్పడం జరిగింది. అది కూడా నిజమైందని చెప్పి మీ అందరితో కోరుకుంటూ, ఏదేమైనా రాజశేఖర రెడ్డి యొక్క సేవలు, రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రం ఎప్పుడు, ఉమ్మడి రాష్ట్రం ఎప్పుడు కూడా మర్చిపోదు. కాబట్టి మేము కూడా ఆయన సిద్ధాంతాన్ని పాటిస్తాం, ఆయన ఆశయాలను కొనసాగిస్తాం.